శుభ సాయంకాలం. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు కలెక్టర్ సార్ గారికి, రవి సార్ గారికి, శ్రీనివాసరెడ్డి సార్ గారికి, prabhakar reddy గారికి, అందరూ అధికారులు, అనధికారులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, విద్యార్థి విద్యార్థులు అందరికీ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండే రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను. ఒక గ్రామంలో కొంతమంది కలిసి దేవాలయాన్ని కట్టి వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే, తప్పనిసరిగా మేము తర్వాత కాలంలో స్వర్గానికి పోతామని. తర్వాత ఇంకొంతమంది మసీదు కట్టి మేము స్వర్గానికి పోతామనుకున్నారు. ఇంకొంతమంది చర్చి కట్టి మేము స్వర్గానికి పోతామనుకున్నారు. కానీ కొంతమంది పాఠశాలను కట్టారు. చివరకు వాళ్ళ కాలం సమీపించిన తర్వాత వాళ్ళందరూ పోయిన తర్వాత చర్చి, మసీదు, దేవాలయం కట్టిన వాళ్ళందరూ కూడా నరకం దగ్గరలో ఉన్నారు. పాఠశాల, విద్యాలయాన్ని కట్టిన వాళ్ళు మాత్రమే స్వర్గంలో ఉన్నారు. అప్పుడు భగవంతుని అడిగారు వాళ్ళు, స్వామి నీకు దేవాలయం కట్టి ప్రతిరోజు నైవేద్యం ఇచ్చాము, ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నామంటే ఆయన ఏమన్నాడు అంటే, అన్ని ఆలయాలకు ప్రధానమైనటువంటి ముఖ్య ఆలయమే విద్యాలయము. అటువంటి విద్యాలయాన్ని కట్టినటువంటి వాళ్ళే నిజమైనటువంటి భక్తులు, వాళ్ళకే స్వర్గానికి అర్హత ఉందని చెప్పారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా చరిత్రలో నిలబడేటువంటి ఒక ప్రముఖ స్థానాన్ని వహిస్తారు.
మనిషి కళ్ళ ముందర ఉంటే.
వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ దీనికి అధ్యక్షత వహించినటువంటి prabhakar reddy గారికి, రవీంద్రనాథ్ రెడ్డి గారికి, ఇతర ప్రముఖులకు, డోనర్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ, గ్రామస్తులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు తెలియాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వీళ్ళతో పాటు నేను ఇక్కడ కొత్తగా ఛార్జ్ తీసుకున్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు దాదాపు ఈ స్కూల్ సంబంధించి 4-5 సార్లు చర్చించి ఈ స్కూల్కు ఏమేం కావాలో అవన్నీ కూడా తప్పనిసరిగా మన పరిధిలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో మీ అందరికంటే కూడా, అంటే గ్రామస్తుల కంటే కూడా ముందు ఎక్కువగా ఆలోచించి ఈ పాఠశాలకు ఎంత వీలైతే అంత చెయ్యాలని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి మనందరి తరఫున గౌరవ కలెక్టర్ గారికి కృతజ్ఞతలను కరతాళ ధ్వనుల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అలాగే మిత్రులారా, విద్యార్థిని విద్యార్థులారా, మీకు అతి ముఖ్యమైనటువంటి పాఠశాల భవనం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కలలు కన్నది ఏమిటి అంటే ప్రజలు ప్రభుత్వ భాగస్వామితో ఏదైనా సాధించవచ్చు అన్నారు. అటువంటిది మొట్టమొదట సింహాద్రిపురంలో అడుగుపడింది. ఇది రాష్ట్రం మొత్తం వ్యాపింపాలని చెప్పి మేము కోరుకోవడం అనేటువంటి జరిగింది. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏమిటి అని అంటే, పాఠశాల అన్నటువంటిది ఉపాధ్యాయుల బాధ్యత కాదు, ఒక గ్రామం బాధ్యత. మీరందరూ కూడా ఇందులో మమేకమై విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఏం అవసరం ఉంటుందో అనునిత్యము వాళ్లకు సహకరిస్తూ ఈ పాఠశాల కీర్తి గతంలో ఏదైతే ఉందో, ఎంతో మంది ప్రముఖులు దాదాపు 93 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాల యొక్క భవిష్యత్తును అద్భుతమైనటువంటి విద్యార్థులను సమాజానికి అందివ్వాలి. అలాగే పాఠశాలను పరిశుభ్రంగా విద్యార్థులకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలను కూడా ప్రజల భాగస్వామ్యంతోనే ముందుకు పోవాలి అన్నటువంటిది. అలాగే మీ అందరికీ కూడా ఒక చిన్న కోరిక కోరుతున్నాను, మీరందరూ కూడా సహకరిస్తే చరిత్రలో సింహాద్రిపురం అన్నటువంటిది నిలబడుతుంది. దీనికి ఒకే ఒక చిన్న ఉదాహరణ చెప్పి అలాగే మీరు ఉంటారని అనుకుంటున్నాను. ఒకసారి కేరళలో పాఠశాల సందర్శనకు పోతే ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏమడిగానంటే, ఈ స్కూల్లో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయంటే, సార్ మా గ్రామంలో ఒక్క ప్రైవేట్ పాఠశాల లేదు. సో మిమ్మల్ని అందరినీ కోరేది ఏమిటి అంటే, ఎందుకు లేదు అంటే వాళ్ళు ఏమన్నారు అని అంటే, సార్ మేమందరము కూడా ప్రతి సంవత్సరానికి 1000 రూపాయలు వేసుకొని పాఠశాలకు అవసరమైన వాటిని తీర్చుకుంటున్నాము. ఒకవేళ టీచర్లు సెలవులో పోతే మా ఊర్లోనే చదువుకున్నటువంటి వాళ్ళను స్కూల్కు పంపిస్తున్నాము. ఇలా మా పాఠశాలను మేమే చూసుకుంటున్నాము. సో మిత్రులారా, నేను మీ అందరినీ ఆశించేది ఏమిటి అని అంటే, ప్రభుత్వ అధికారిగా నాకున్నటువంటి సహాయ సహకారాలను అందిస్తున్నాను. అలాగే గ్రామస్తులను కూడా నేను కోరేది ఏమిటి అంటే, మనమందరము కలిసి మన రాష్ట్రాన్ని ప్రైవేట్ స్కూల్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మొట్టమొదటి అడుగు సింహాద్రిపురంలో పడాలి అని, మీరందరూ కూడా మీ పిల్లలు ఎవరిని కూడా ప్రైవేట్ స్కూళ్ళను పంపకుండా ఈ ప్రభుత్వ పాఠశాలలోనే చదివిస్తారని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ మొట్టమొదటి అడుగు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you very much.